Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనము నిన్న ఈవెంట్ సమాచారం అంటే కర్నూలు జిల్లాలో జరిగాయి. అదేవిధంగా మరి కర్నూలు జిల్లా అప్డేట్ అయితే వచ్చింది నిన్న పత్రికా ప్రకటన ద్వారా. బట్ విశాఖపట్నం జిల్లాకు సంబంధించి అప్డేట్ అయితే ఏం లేదు మిత్రులారా, ఓకేనా. అదేవిధంగా నిన్న విశాఖలో మనకు ఒక అపశృతి అనేది ఎదురవడం జరిగింది. అంతకు ముందు రోజే ఒకటి ఎదురవ్వడం జరిగింది, ఆల్రెడీ మనకు చెప్పడం జరిగింది మార్నింగ్ వీడియోలో. మరలా మరొక విషాద బాధాకరమైన సంఘటన ఏదంటే ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కర్నూలులో తుది రాత పరీక్షకైతే రెండు వందల ఎనభై మంది అర్హత సాధించారు. టోటల్గా పదమూడవ రోజు అన్నమాట కర్నూలులో జరిగింది. అదేవిధంగా ఆరు వందల మంది అభ్యర్థులకు నాలుగు వందల పదకొండు మంది హాజరయ్యారన్నమాట. హాజరైతే రెండు వందల ఎనభై మంది తుది రాత పరీక్షకైతే అర్హత సాధించడం జరిగింది. కానిస్టేబుల్ ఎంపికలు అంటే విశాఖపట్నం జిల్లాలో మనకు విశాఖపట్నం లాక్షణ కైలాస ఏఆర్ ఏఆర్ క్రీడా మైదానంలో జరుగుతున్న విశాఖ, అనకాపల్లి, అల్లు అల్లూరు జిల్లాల కానిస్టేబుల్ ఎంపికలో గురువారం అపశృతి చోటు చేసుకుందనమాట. విశాఖ నగరం పదో వార్డు రవీంద్ర నగర్కు చెందిన కె శ్రవణ్ కుమార్ ముప్పై సంవత్సరాలు అనే యువకుడు పదహారు వందల మీటర్ పరుగు పందెంలో పాల్గొని చివరి అంకంలో చివరి రౌండ్లో కుప్పకూలిపోయాడు అనమాట. అనకాపల్లి జిల్లా ఎస్పీ అది ఎస్పీ గారు తుహిన్ సిన్హా అధికారులను ఆదేశించి వెంటనే రిమ్స్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అంటే మనకు అంతకు ముందు రోజే ఒక అపశృతి ఎదురైంది చాలా. మరి ఒకసారి క్లియర్గా మనం చూసినట్లయితే ఆరు నెలల క్రితమే మరణించడం జరిగిన అనారోగ్యంతో కుటుంబాన్ని నడిపించాల్సిన కుమారుడు సరిగ్గా అతను పుట్టినరోజే మరణించడం వల్ల పట్ల కుటుంబ సభ్యులు తల్లడిల్లిపోతున్నారు మిత్రులారా. బర్త్డే రోజే చనిపోవడం అనేది చాలా బాధాకరంగా ఉండడం జరిగింది మిత్రులారా. కాబట్టి నిన్న ఆల్రెడీ క్లియర్గా చెప్పుకున్నాం అనమాట. ఆరోగ్య పరిస్థితులు కావచ్చు, మరి యొక్క ప్రాక్టీస్ కావచ్చు, ఇవన్నీ మనం పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే మనము ఇటువంటి ఈవెంట్స్ అనేవి మనము హాజరవ్వాలి. లేకుంటే ఇలాంటి సమస్యలు ఎన్నో ఎదురవుతుంటాయి మిత్రులారా, ఓకేనా. ఇంకా ఈవెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా జాగ్రత్తగా, ఓకేనా, మీ యొక్క బలాలు బలహీనతలను తెలుసుకొని హాజరవ్వండి మిత్రులారా, ఓకేనా.